రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సమావేశం అయ్యారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. ముందస్తు బడ్జెట్ సన్నాహక భేటీ నిర్వహిస్తున్నారు. బడ్జెట్ రూపకల్పనపై రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సంప్రదింపులు జరుపుతున్నారు. వార్షిక బడ్జెట్పై వారి నుంచి సలహాలు సూచనలు తీసుకోనున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మధ్యాహ్నం రెండు గంటలకు Nirmala Sitharaman అధ్యక్షతన యాభై మూడవ జీఎస్టీ మండలి సమావేశం జరగనుంది. ఆన్లైన్ గేమింగ్ పై పన్ను వేయడంతో పాటు ఎరువులపై పన్ను తగ్గించాలన్న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సమావేశమయ్యారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. ముందస్తు బడ్జెట్ సన్నాహక భేటీ నిర్వహిస్తున్నారు. బడ్జెట్ రూపకల్పనపై రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సంప్రదింపులు జరుపుతున్నారు. వార్షిక బడ్జెట్పై వారి నుంచి సలహాలు సూచనలు తీసుకోనున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మధ్యాహ్నం రెండు గంటలకు Nirmala Sitharaman అధ్యక్షతన యాభై మూడవ జీఎస్టీ మండలి సమావేశం జరగనుంది. ఆన్లైన్ గేమింగ్ పై పన్ను వేయడంతో పాటు ఎరువులపై పన్ను తగ్గించాలన్న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది.